కిలాడి అత్త చలాకి కోడలు ఇరవై ఐదవ భాగం. హా పెదనాన్న, మీరు చాలా మంచి పని చేశారు. లేదంటే నేను తన గురించి చాలా భయపడ్డాను. తనకేదైనా అయితే నా పాపానికి నిష్కృతి లేదనుకున్నాను. సరే ఇప్పుడు చెప్పు కనకం, సురేష్ నీకు టచ్లో ఉన్నాడా? ఇప్పుడు అతను ఏం చేస్తున్నాడు? ఓ నాకు సురేష్ రోజు కాల్ చేస్తాడు. ఎప్పటికప్పుడు అన్ని విషయాలు తెలియజేస్తున్నా. అతను ప్రస్తుతం ఖాళీగానే ఉంటున్నాడు బావా. మొన్ననే ఏదో ఇంటర్వ్యూకి అటెండ్ అయి వచ్చాడంట. జాబు వస్తే మంచి శాలరీ అంటున్నాడు బావా. సరే అతన్ని ఒకసారి ఇక్కడికి తీసుకురా కనకం, నేను అతనితో మాట్లాడాలి ఒకసారి. సుబ్బు తన దగ్గరగా కూర్చుని, సారీ ధన, ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు. వర్షానికి బాగా తడిచావు, ఫీవర్ కూడా వచ్చినట్టుంది. ధన చలికి గజగజ వణుకుతూ, పర్లేదు సుబ్బుగారు మన వాళ్లను మంచి మార్గంలో పెట్టే ప్రయత్నంలో ఇలాంటి చిన్న చిన్న ఇబ్బందులు తప్పవు. నీ ప్రవర్తనతోనే కాదు, మంచి మనస్సుతో కూడా అందరినీ కట్టిపడేస్తావు. అందుకే నువ్వంటే అందరూ ఇష్టపడతారు. మరి మా అమ్మకు ఎందుకో నువ్వంటే అంత కోపం. ఆ కోపం అంతా పోయి త్వరలో నా కోడలు బంగారం అంటుంది చూడండి. సరే సరే, మాటల తర్వాత ఇవిగో ఈ టాబ్లెట్స్ వేసుకో. నువ్వు త్వరగా కోలుకుంటే మనకు చాలా పనులున్నాయి అన్నట్టు ధన, మరో విషయం, మీ అమ్మగారు నీకోసం చాలాసార్లు కాల్ చేశారు. ఇదిగో నీ మొబైల్, ముందు వారితో మాట్లాడు. అలాగే అండి. ధన వాళ్ళ అమ్మగారికి కాల్ చేసింది. శాంతమ్మ, అమ్మాయి కాల్ చేసింది, త్వరగా రా. వస్తున్నానండి. అమ్మా ధన. ఆ నాన్న ఎలా ఉన్నారు? బాగున్నాను తల్లి, నువ్వు అల్లుడు గారు ఎలా ఉన్నారు? చాలా సంతోషంగా ఉన్నాం నాన్న. ఇదిగో తల్లి, అమ్మతో మాట్లాడు. అమ్మా చాలా సంతోషంగా ఉన్నా. నాకు కావాల్సింది కూడా అదే తల్లి. అమ్మా, మొన్న జరిగిన దానికి మా అత్తగారి తరపున నేను క్షమాపణ అడుగుతున్నా. కనీసం పచ్చి మంచినీళ్ళు కూడా తాగకుండా వెనుదిరిగారు. తనా, అలాంటివి అస్సలు పట్టించుకోకు. అల్లుడు గారి మనసేంటో మాకు తెలుసు. ఆయన ఉండగా నీపై ఈగను కూడా వాలనివ్వరు. ఆ నమ్మకం మాకుంది. సంతోషంగా ఉండు తల్లి. అమ్మా, ఇప్పుడు మేము పద్మావతి పిన్ని గారింట్లో ఉన్నాం. నారాయణ బాబాయ్ పిన్ని గారు నన్ను కన్న కూతురులా చూసుకుంటున్నారు. మంచి తల్లి, పిన్ని బాబాయిని అడిగానని చెప్పు. సరే ఉంటా తల్లి. సరే అమ్మా. పద్మావతి గారు వేడివేడి కాఫీ ఇచ్చారు అందరికీ. అందరూ భోంచేసి మీ మీ పనులు చూసుకోండి. కనకం రా, అందరికీ వంట ప్రిపేర్ చేద్దాం. ఇక్కడ కూడానా అన్నాడు సుబ్బు. బాబా నిన్ను అని వెంటబడింది కనకం. అందరూ హాయిగా నవ్వుకున్నారు. అందరూ భోంచేశారు. అత్తయ్య మామయ్య, ఇక మేము వెళ్ళొస్తాం. తన కొన్ని రోజులు ఇక్కడే ఉంటుంది. అంతకన్నా మాకు అదృష్టం ఏముంటుంది సుబ్బు. ఈ విధంగానైనా మాకు పిల్లలు లేని లోటుని తనతో తీర్చుకుంటాం. సరే నాన్న, మొదట నేను కనకం ఇంటికి వెళ్తాం, తర్వాత మీరు రండి అని వెళ్ళారు. కనకం ఇలా ఉత్త చేతులతో వెళ్తే మీ అమ్మ అత్తయ్యకి డౌట్ వస్తుంది. ఏదైనా షాపింగ్ చేసుకుని వెళ్దాం. ఇద్దరూ ఇంటికి వెళ్ళారు. ఇద్దరూ ఎక్కడికి వెళ్ళారర్రా?
ఇదిగో అత్తయ్య అని షాపింగ్ చేసిన ఐటమ్స్ చూపించింది కనకం. మీ ఇద్దరినీ ఇలా చూడాలన్నది నా కల, ఇప్పటికి నెరవేర్చావు దేవుడా. అత్తయ్య, మీరెంత మంచివారు. నా కోసం మీరు పడుతున్న తపన చూస్తుంటే బహుశా నన్ను కన్న తల్లికి కూడా లేదు ఇంత ఆరాటం. అదే ఉంటే ఈ రోజున నా పరిస్థితి ఇలా ఉండేది కాదు. నిన్ను ఇలా మోసం చేసి ఉండేది కూడా కాదు. బావా ధన ఇలా దూరంగా ఉండాల్సి వచ్చేది కూడా కాదు. అత్తయ్య, త్వరలోనే మీకు కమ్మిన పొరలను తొలగించబోతున్నాడు బావ అని మనసులో అనుకుంది కనకం. Thanks అత్తయ్య, నా అత్త బంగారం. అత్తయ్య, పాపం ధన ఎక్కడికి వెళ్ళిందో, తన జాడ ఇప్పటి వరకు తెలియరాలేదు. ఏయ్, దాని సంగతి నీకెందుకే? ఈ రోజున మనం ఇంత సంతోషంగా ఉన్నామంటే కారణం ఏంటో తెలుసా? సుబ్బు దాన్ని వెళ్ళగొట్టడమే. పోయింది దరిద్రం అని నేను సంబరపడుతుంటే నువ్వేంటే ధన ధన అని. సరే పో, వెళ్ళి బావకేం కావాలో చూడు. సరే అత్తయ్య. బావా, అత్తయ్య మా అమ్మ మాత్రం వారేదో జీవితంలో పెద్ద ఘనకార్యం చేసినట్టు ఫీల్ అవుతున్నారు. సర్లే, వారి సంగతి పక్కన పెట్టు కనకం. ఒకసారి సురేష్కి కాల్ చేసి తన నారాయణ మామయ్య గారింటికి తీసుకురా, అతనితో నేను మాట్లాడతాను. సరే బావా, ఇప్పుడే చెప్తాను. తర్వాత సుబ్బు సూరమ్మ దగ్గరికి వచ్చి, అమ్మా భోజనం చేసావా? చేశానురా నాన్న. చూసావరా సుబ్బు, నీ పెళ్ళాం ఉన్నప్పుడు ఒక్కసారైనా నా దగ్గరకు వచ్చి ఇలా ఎప్పుడైనా అడిగావా? ఆ దరిద్రం ఎప్పుడైతే బయటికి వెళ్ళిందో అప్పుడే నా సుబ్బు నాకు దగ్గరయ్యాడు. సారీ అమ్మా, నిన్ను నిర్లక్ష్యం చేసినందుకు. ఇప్పుడు పూర్తిగా నీ కొడుకు నీ సొంతం, సరేనా? నా బంగారమే, నా బంగారమే. అవునరా సుబ్బు, దాని జాడ ఏమైనా తెలిసిందా? ఎవరమ్మా? అదేరా ధన. అసలు బతికే ఉందంటావా? అమ్మా, తనంటే నీకెందుకమ్మా అంత కక్ష? తన్ని పూర్తిగా అర్థం చేసుకున్న రోజున నువ్వు ఇలా మాట్లాడవు. ఇంత మంచి కోడలు దొరికినందుకు చాలా సంతోషిస్తావు అనుకున్నాడు సుబ్బు. సుబ్బు, నువ్వు కనకం వెళ్ళి భోంచేయండి. లేదమ్మా, ఇద్దరం షాపింగ్ చేసి బయట తిన్నాం. ఓ అలాగా, సరే అమ్మా, నేను కాసేపు రెస్ట్ తీసుకుంటాను. సరే నాన్న, పడుకోబరి. వదినా వదినా. ఏంటి ఆమెని? చూసావా, కనకం డ్రెస్సులు చాలా బాగున్నాయి. మరి సెలక్షన్ ఎవరిదనుకున్నావు? నా కొడుకుది. అవును వదినా, పేరుకి రెండో పెళ్ళి అన్న మాటే కానీ సుబ్బు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం. ఈ బంగారాన్ని ఒకప్పుడు చేతులారా కాలదనుకున్నాను. నా తల్లి అదృష్టమేమో కానీ మరలా ఆ బంగారానికి భార్య కాబోతుంది. అవును నిజమే యామిని, వీరిద్దరిది ఏనాటి బంధమో విధి ఇలా కలుపుతుంది. అవును నిజమే, విధి మా ఇద్దరినీ కలుపుతుంది, చూస్తూ ఉండండి అంది వ్యంగ్యంగా కనకం. ఏంటి అంటున్నావు? అబ్బే అదేం లేదమ్మా, మీరు చెప్పింది అక్షరాలా నిజం అంటున్నాను. అవును కనకం, మీ మామయ్య ధనని వెతుక్కుంటూ పొద్దుననంగా వెళ్ళాడు. ఎక్కడ తిరుగుతున్నాడో ఏమో, తిరిగి తిరిగి అలసిపోవలసిందే కానీ అది మాత్రం దొరకదు. నిజమే వదినా, నిన్న మనం ఇచ్చిన షాక్కి ఆ ధన ఈ పాటికి ఏ నుయ్యో గొయ్యో చూసుకుని ఉంటుంది. అవునే యామిని, అది నన్ను ఎంత ఏడిపించింది.
మా అత్త పేరుతో నన్ను నిల్చోనివ్వలేదు, కూర్చోనివ్వలేదు. దాన్ని చూస్తేనే భయపడి చచ్చేలా చేసింది. కానీ నాకు డౌట్ యామిని, మొన్న ఈ మధ్య భూత వైద్యుడిని తెచ్చినప్పుడు కూడా దాని ప్రవర్తన అచ్చు మా అత్తలానే అనిపించింది. ఎందుకో మరి. ఆ ధన ఉత్త మాయలాడి వదిన, దాని వేషాలు ఇంతకాలం బాగా సాగాయి. ఆ వేషాలని ఎంతో కాలం సాగనివ్వలేదు మన సుబ్బు. ఇలా యామిని రోజు రోజుకి ధనపై ద్వేషాన్ని నింపుతూనే ఉంది. సాయంత్రానికి చలమయ్య గారు చాలా నీరసంగా దిగాలుగా ఇంటికి వచ్చారు. అయ్యాయా పెత్తనాలు? అవునే, నేను చేసి వచ్చేది పెత్తనాలే. బంగారం లాంటి కోడల్ని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టావు పాపిష్టిదానా. నువ్వు నరకానికి పోయినా నిన్న దేవుడు క్షమించడు. నాన్న, అమ్మని ఏమీ అనకండి. దీంట్లో తన తప్పేమీ లేదు. అంతా ఆ ధననే చేసుకుంది, ఇప్పుడు అనుభవిస్తుంది. దాని గురించి మనం పోట్లాడుకోవడం ఏంటి? వదిలేయండి. కమ్మటి నిద్ర చెడగొట్టారు. ఇక మీ గోల ఆపండి. ఏం మాయ చేసిందండి అది? ఇప్పుడిప్పుడే దాని మాయలో నుంచి బయటపడ్డాడు నా కొడుకు. మరి మీరు మాత్రం ఇంకా నా కోడలు నా కోడలు అని ఊగులాడుతున్నారు. మరుసటి రోజు కనకం సురేష్ని నారాయణ గారింటికి తీసుకొచ్చింది. బావా, వీరే సురేష్, నేను ప్రేమించిన వ్యక్తి, చాలా మంచివాడు. హాయ్ సురేష్, నేను మీరు కనకం బావగారు సుబ్బుగారు, యామ్ I right? ఓహ్, నా పేరు మీకెలా తెలుసు? అంతేకాదు, కనకం జీవితంలో జరిగే ప్రతి విషయం నాకు తెలుసు. మీ ఇంట్లో వాళ్ళు బలవంతంగా మీకు కనకానికి పెళ్లి చేస్తున్నారని తెలుసు. కనకాన్ని ఇచ్చి పెళ్లి చేయడానికి మీ భార్యను వెళ్ళగొట్టారని తెలుసు. అబ్బో, మా తమ్ముడికి చాలా తెలుసే. అవునన్నగారు. కనకం, మీ సురేష్ టూ స్మార్ట్. అవును సురేష్, మా అమ్మాయి సొంత మనిషిలా మా కుటుంబ విషయాలన్నీ చెప్పేసింది. మరి నీ విషయాలు ఏమైనా తనకి చెప్పావా, లేదా అడిగి మేమే తెలుసుకోవాలా? పెద్దమ్మ, తన గురించి కూడా నాకు అన్నీ చెబుతారు. సురేష్ తల్లిగారు గృహిణి, తండ్రి గారు లేరు, ఇటీవలే మరణించారు. ఆ కారణంగానే పెద్దమ్మ మా పెళ్లి వాయిదా పడుతూ వచ్చింది. లేదంటే ఈ పాటికి నాన్నను ఎదిరించైనా పెళ్లి చేసుకుందాం అనుకున్నాం. ఆహా, అయితే ఇలాంటి పిచ్చి ఆలోచనలు చేశారన్నమాట. మరేం చేయమంటారు పెద్దమ్మ, అమ్మ నాన్న ఇద్దరు ఆలోచనలో అర్థం లేదు. ఎప్పుడూ డబ్బు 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 అని పాకులాడుతూ ఉంటారు. మరి ఇప్పుడు చూడండి, అదే డబ్బు కోసం ఎన్నెన్ని మోసాలు, దాంతోపాటు కాపురాలు కూల్చడానికి కూడా రెడీ అయ్యారు. అందుకేగా కనకం నేను అన్నయ్య సుబ్బు గారు వారిలో మార్పు కోసం ప్రయత్నిస్తుంది. అబ్బో, అల్లుడు గారి కలుపుగోలుతనం ఎక్కువే. సరే చెప్పు కనకం, ఇంకా ఏం తెలుసు అల్లుడు గారి గురించి అంది పద్మావతి గారు. ఆ పెద్దమ్మ, ఈ మధ్యనే ఈయన ఓ ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యాడు. సెలెక్ట్ అయితే ఐదంకెల జీతం వస్తుంది పెద్దమ్మ. ఈయనకు ఓ చెల్లి కూడా ఉన్నారు. ఆమెకు పెళ్లి చేసి పంపించారు. చాలా మంచివాడు, ఎలాంటి చెడు అలవాట్లు లేవు. బావలాగే ఆడవారి పట్ల గౌరవంగా ఉంటాడు. కాకపోతే కొంచెం ఎక్కువగా మాట్లాడతాడు. కొంచెం ఎక్కువ కాదు కనకం, చాలా ఎక్కువ. పద్మావతి గారి మాటలకు అందరూ నవ్వుకున్నారు. సురేష్, నీ మాటల్లో కలుపుగోలుతనం, మంచితనం, అమాయకత్వం అన్నీ కనబడుతున్నాయి. మా కనకానికి సరైన జోడి. మీ పెళ్ళి తప్పకుండా జరుగుతుంది. కాకపోతే మీరు కూడా మా నాటకంలో ఓ పాత్ర పోషించాలి. తప్పకుండా అన్నగారు. సుబ్బు సురేష్కి ఏం చేయాలి అన్న విషయం వివరంగా చెప్పాడు. సుబ్బు సురేష్ ఏం ప్లాన్ చేశారు తెలుసుకోవాలంటే ప్లీజ్ ఫాలో my story.